అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జీవితంలో మొండి సమస్యలకి, మనం పనులు చేసేటప్పుడు ఆటంకాలు వచ్చినా, ఏ పని సరిగా జరగకపోయినా వీటన్నిటికీ ఒకే ఒక మార్గం ఉంది. అదేంటంటే గురుచరిత్ర పారాయణ చేయడం. గురుచరిత్ర పారాయణం చేయడం వలన మనకి అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి. ఎటువంటి సమస్యలు మన దరిచేరవు. ఆ గురుని అనుగ్రహం ఉంటే చాలు, మనకు అన్నీ సక్రమంగా జరుగుతాయి. అయితే గురుచరిత్ర ఎలా పారాయణ చేయాలి, ఏ రోజు మొదలు పెట్టాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ గురుచరిత్ర పారాయణము కులమత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకోవచ్చు. ఈ చరిత్ర పారాయణం చేయదలిచిన వారు ఉదయం స్నానం చేసి ఏమీ తినకముందు దేవుని ముందు కూర్చొని దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణ చేసుకోవాలి. కాఫీ, పాలు మొదలైన ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకొనుటకు వీలు కాని వారు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. సాయంత్రం భోజనం చేయకముందు చేసుకోవాలి. ఒక్క పూటలో ఆ రోజు చేయవలసిన పారాయణం పూర్తి చేయడానికి వీలు పడనప్పుడు ఉదయం కొంచెం, సాయంత్రం కొంచెం అధ్యాయాలు పారాయణ చేసుకోవచ్చు. ఈ పారాయణ చేసేటప్పుడు మాంసాహారం ముట్టకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఉదయం పారాయణ చేసి సాయంత్రం కూడా పారాయణ చేసేవాళ్ళు సాయంత్రం స్నానం చేసి భోజనం చేయకముందు పారాయణ చేసుకోవచ్చు. ఒక్క రోజులో గ్రంథం మొత్తం పారాయణ పూర్తి చేయాలనుకున్న వారు ఆ రోజంతా భోజనం చేయకుండా పండ్లు, పాలు వంటి ద్రవ పదార్థాలు తీసుకొని పారాయణ చేసుకోవచ్చు. లేకపోతే ఒక వారం రోజుల్లో పారాయణ చేసుకోవచ్చు. దీన్ని సప్తాహ పారాయణ అంటారు. అది కూడా వీలు లేని వాళ్ళు 2 వారాల్లో చేసుకోవచ్చు. దీన్ని ద్విసప్తాహ పారాయణ అంటారు. లేదు అది కూడా చేయలేని వాళ్ళు 21 రోజులు చేసుకోవచ్చు. అందుకు కూడా అవకాశం లేని వాళ్ళు రోజుకొక అధ్యాయం చొప్పున పారాయణ చేసుకోవచ్చు. కానీ స్త్రీలు బహిష్టు సమయంలో ఈ చరిత్ర పారాయణ చేయకూడదు, ముట్టకూడదు. మనం ఏ చరిత్ర అయితే, ఏ గ్రంథం అయితే పారాయణ చేస్తామో ఆ గ్రంథం ఎవ్వరికి ఇవ్వకూడదు. అవి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పారాయణ పూర్తి అయ్యాక దాంట్లో కొంచెం దక్షిణ పెట్టి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అలా దానం చేస్తే ముల్లోకాలలోనూ దానం చేసిన పుణ్యఫలం వస్తుంది. స్నానానికి కూడా అవకాశం లేనప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఒక శ్లోకం చదువుకొని ఈ పారాయణ చేయవచ్చు. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోంబివా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిత అనే శ్లోకాన్ని చదువుకొని ఈ పారాయణ చేయాలి. ఈ శ్లోకాన్ని చదువుకునే ముందు కొంచెం నీళ్ళని చేతిలో తీసుకొని దాన్నే గురు పాదోదకంగా భావించి కొంచెం నీరు త్రాగి కొంచెం శిరస్సును చల్లుకుంటే మన బాహ్యాభ్యంతరములన్నీ శుచి అవుతాయి. స్వయంగా పారాయణ చేయలేని వారు శ్రీ గురు చరిత్ర శ్రవణం చేసిన అదే ఫలితం ఉంటుంది. పారాయణ చేయడానికి వీలు కాని సమయంలో శ్రీ దత్త జయదత్త అని కానీ దత్త దత్త అని కానీ మనం ఎన్నిసార్లు అనుకోగలమో అన్నిసార్లు జపం చేసుకోవచ్చు. ప్రతిరోజు నిత్య పారాయణ అయిపోయిన తర్వాత దత్తాత్రేయ శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిది. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. ఏదైతే కోరికతో మీరు చేస్తున్నారో ఆ కోరిక భగవంతుడికి చెప్పుకొని ఈ గురు చరిత్ర మొదలు పెట్టాలి. ఆ సంకల్పాన్ని భగవంతుడికి ఖచ్చితంగా చెప్పుకోవాలి. దాని తర్వాత గురుచరిత్ర పారాయణం ఎప్పుడైనా గురువారం రోజు మొదలు పెట్టాలి. బుధవారం రోజుకి దాన్ని ముగించేయాలి. ఈ గురుచరిత్ర పారాయణం ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. దత్తాత్రేయుని మీద నమ్మకంతో చేసుకోవాలి. అప్పుడే మీ సంకల్పం నెరవేరుతుంది. ఈ గురు చరిత్ర మీరు మొత్తం పారాయణంతా అయిపోయే లోపల ఆ దత్తాత్రేయుడు మీ స్వప్నంలో ఖచ్చితంగా కనిపిస్తాడు. ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు. అలా కనిపించారంటే మీ సంకల్పం నెరవేరినట్లే. ముందు మీ కులదైవం రూపంలో కానీ ఒక ఋషి రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మీకు స్వప్న దర్శనమిస్తాడు. అయితే పారాయణ అయిపోయేటప్పుడే ఈ దర్శనం అవుతుంది. భక్తి శ్రద్ధలతో చేస్తేనే ఆయన దర్శనం అవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.